ఫస్ట్ సింబల్కి ఇచ్చింది కాబట్టి మిమ్మల్ని ఫస్ట్ స్థానంలో నిలబెట్టి మీకు మంచి మెజార్టీ స్థానాన్ని ఇస్తామని చెప్పేసి.
గులాబీల గులాబీల జెండలే రామక, గురుతుల గుర్తుంచుకో రామక.
నా పేరు కాశెట్టి లత, 3వ డివిజన్ నుంచి బీఆర్ఎస్ తరఫున పోటీ చేస్తున్నాను. నేను ఈ వార్డుకి డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్స్ కానీ, విద్యుత్ సంబంధించినవి కానీ, వికలాంగులకు పింఛన్లు కానీ ఏవైనా చేస్తానని హామీ చేస్తున్నా. ఎక్కడ వాటర్ సమస్య ఉన్నా నేను ట్యాంకులతోని వాటర్ పోయిస్తాను. వాళ్ళ ఇంటికి ఏ సమస్య వచ్చినా నేను ముందుండి పనిచేస్తాను. ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఉన్నారు కాబట్టి మనకు ఏ పనైనా మంచిగా చేస్తాం. 11వ రోజు జరిగే ఎలక్షన్లో మన కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలి.
ఈరోజు ఇంటింటి ప్రచారంలో భాగంగా తీగలగుట్టపల్లి పాత గ్రామం తిరగడం జరుగుతుంది. ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. కాశెట్టి లతను శేఖర్ గారిని గెలిపించాలని అనుకుంటున్నారు. కమలాకర్ గారి నాయకత్వంలో ఈరోజు కారు గుర్తు అనేది మొట్టమొదటి స్థానంలో ఉంటుందని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అదే మా డివిజన్లో వాటర్ సమస్య ఒకటి ఉన్నది ప్రధానంగా. తర్వాత హైమాక్స్ లైట్స్ కూడా కొరత ఉన్నది. సీసీ రోడ్లు, డ్రైనేజీ వేపిస్తారని ప్రజలకు హామీ ఇస్తున్నా. పెండింగ్ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేస్తారని చెప్పేసి ప్రజలకు హామీ ఇస్తున్నా. వాళ్ళు కూడా మమ్మల్ని చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. దేవుడు మెచ్చిన గుర్తు ఫస్ట్ సింబల్కి ఇచ్చింది కాబట్టి మిమ్మల్ని ఫస్ట్ స్థానంలో నిలబెట్టి మీకు మంచి మెజార్టీ స్థానాన్ని ఇస్తామని చెప్పేసి ప్రజలందరూ మా కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని మాట ఇస్తున్నారు. కాబట్టి అదే దిశగా కారు దూసుకుపోతుంది. 2.5 సంవత్సరాలైనటువంటి కాంగ్రెస్ పాలనలో కనీసం ఒక కొత్త పని కూడా చేయలేని పరిస్థితి ఏర్పడేది. ఈ దౌర్భాగ్యానికి కారు గుర్తుకు బ్రహ్మరథం పడుతున్నారు. ఈరోజు బీజేపీ ప్రభుత్వం మన దగ్గర రైల్వే ఉన్నది, రైల్వే కూడా పూర్తి చేయలేని పరిస్థితిగా గత 5-6 సంవత్సరాల్లో ఉన్నది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, రైల్వే బ్రిడ్జ్ కాడికి పోయి అపోలో హాస్పిటల్ బొమ్మ చూసి చనిపోవడం జరుగుతుంది. ఒకసారి మీరు ఓడిపోయినారు కాబట్టి ఈసారి ఖచ్చితంగా మీకు మెజార్టీ ఇచ్చి గెలిపించాలని వాళ్ళందరూ అనుకొని ముక్తఖండంగా మాకు పనిచేస్తున్నారు. మా 3వ డివిజన్ ప్రజలకు నేను శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను.
రేఖ, నేను కాశెట్టి లతను శేఖర్ గారిని గెలిపించుకుంటాం. ఏ కష్ట నష్టాలైనా అందుబాటులో ఉంటుందని మేము ముందుండి గెలిపించుకుంటామని కోరుకుంటున్నాం.
నా పేరు మానస. కాశెట్టి శేఖర్ లత వాళ్ళని గెలిపించాలని అనుకుంటున్నాం. ఆపదలో ఆదుకుంటారు. ఏ సమస్య వచ్చినా వాళ్ళ సమస్య లెక్క తీర్చుకుంటారు. వాళ్ళకు ఏ హామీ అయినా కానీ వాళ్ళు చేస్తారు. ముందుండి అన్ని పనులు చేపిస్తారు. అసొంటోళ్ళని గెలిపించుకుంటాం.
నా పేరు లక్ష్మి. మేము బుట్టిరారం కాలనీ. మేము శేఖరన్నని గెలిపించుకోవాలని సపోర్టు మాట్లాడుతున్నాం.
ముందు ఫస్ట్ నిలబడ్డప్పుడు ఎవరు వేయలేదు, ఇప్పుడన్నా మాకు దీనికి ఉండాలని మేము కోరుకుంటున్నాం.
karimnagar మూడో డివిజన్ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మా మమ్మీ నిలవడం జరిగింది. కావున ఇంటింటి ప్రచారం తిరుగుతున్నాం. తిరిగినప్పుడు కూడా కాంగ్రెస్ యొక్క వైఫల్యాలు మాకు చాలా ప్లస్గా మారుతున్నాయి. ఎప్పుడు ప్రచారం చేస్తున్నప్పుడు కూడా వెంటనే వాళ్ళే స్వయంగా వచ్చి కాంగ్రెస్ పార్టీకి అస్సలు ఓటేయం, తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం వచ్చేది లేదు, వచ్చేసారి మళ్ళీ 2 సంవత్సరాల్లో గంగుల కమలాకర్ మినిస్టర్గా అవుతారు, ఎమ్మెల్యే గెలుస్తారు, మన ప్రభుత్వం వస్తుంది కాబట్టి పనులు కూడా సులభంగా జరుగుతాయి. కాబట్టి ఈ డివిజన్లో కారు గుర్తుంటేనే మనకు అభివృద్ధి అనేది జరుగుతుందని ప్రజలందరూ కూడా ఏకమై ఈరోజు కారు గుర్తు కొట్టేసి భారీ మెజారిటీతో గెలిపిస్తున్నారు. అందరు కూడా సంతోషం.
శేఖర్ అన్నకి ఓటేస్తున్నా. వాళ్ళు ఆయన గెలవాలి, పోయినసారి పోయిండు, ఇప్పుడు రావాలని దేవునికి కోరుతున్నా.
కాశెట్టి శేఖర్ నా క్లాస్మేట్, 30 సంవత్సరాల నుంచి తెలుసు ఆయన. ఆయనతో జర్నీ చేసిన, ఏ బాధ అయినా కానీ ఆయన ఒక 5 నిమిషాల్లో ఫోన్ కాంటాక్ట్ ఉంటాడు, ప్రజాసేవ చేస్తాడు, ప్రజల అనుకూల మనిషి. ఆయన గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
లతా శేఖరన్న గారు చేసిన అభివృద్ధి, ప్రజల పట్ల ఆదరణ చూపెట్టేది చాలా బాగున్నది. అన్న తప్పకుండా గెలుస్తాడు. అన్నకే పూర్తి మద్దతు ప్రజలు ఇస్తున్నారు. అన్న మా టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధే మాకు ముందంజలో ఉన్నది. ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అన్న తప్పకుండా గెలుస్తాడు.